జగిత్యాల జిల్లాలో రాష్ట్ర అవతరణ వేడుకలకు రాష్ట్ర ప్రభుత్వ NRI అడ్వయిజరీ కమిటీ వైస్ చైర్మన్ మంద భీంరెడ్డితో పాటు మరో ముగ్గురికి ప్రోటోకాల్తో ఆహ్వానం. ప్రోటోకాల్తో అధికారిక ఉత్తర్వులు జారీ. జగిత్యాల జిల్లా కేంద్రంలో జూన్ 2న అధికారికంగా నిర్వహించే తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలకు తెలంగాణ ప్రభుత్వ నియమిత ఎన్నారై అడ్వైజరీ కమిటీకి చెందిన నలుగురి బృందాన్ని ప్రోటోకాల్తో ఆహ్వానించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. జగిత్యాల జిల్లాకు చెందిన NRI అడ్వయిజరీ కమిటీ వైస్ చైర్మన్ మంద భీంరెడ్డి, సభ్యులు సింగిరెడ్డి నరేష్ రెడ్డి, చెన్నమనేని శ్రీనివాసరావు, గుగ్గిల్ల రవిగౌడ్లను జగిత్యాల జిల్లాలో జరిగే అధికారిక కార్యక్రమాలతో పాటు జూన్ 2న జరిగే వేడుకలకు ఆహ్వానించాలని జగిత్యాల జిల్లా కలెక్టర్కు సూచిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ కార్యదర్శి ఎం రఘునందన్ రావు శనివారం సాయంత్రం ఉత్తర్వులు జారీ చేశారు. ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు గల్ఫ్ కార్మికుల సంక్షేమం, సమగ్ర ఎన్ఆర్ఐ పాలసీపై అధ్యయనం చేయడానికి రెండేళ్ల కాల పరిమితితో ఎన్ఆర్ఐ అడ్వైజరీ కమిటీని నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం గత ఏప్రిల్ 10న జీవో విడుదల చేసిన విషయం తెలిసిందే. ఈ కమిటీలో వైస్ చైర్మన్తో సహా నలుగురు జగిత్యాల జిల్లా వాసులకు చోటు దక్కడం విశేషం.